This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana రాష్ట్ర సైనిక సంక్షేమ శాఖ డైరెక్టర్గా పనిచేసిన కల్నల్ రమేష్ గారిని కలవబోతున్నాము. వి మీడియా న్యూస్ రూపొందించిన అద్భుతమైన దేశభక్తి క్యాలెండర్ని దేవతామూర్తుల క్యాలెండర్లో ఆవిష్కరించారు. ఈ దేశ రక్షణలో డిఫెన్స్ ఫోర్స్ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి? ఇప్పుడు కల్నల్ రమేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు కర్నల్ రమేష్ కుమార్ అండి. నేను ఆర్మీ నుంచి రిటైర్ అయిన తర్వాత మన తెలంగాణ సైనిక్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో డైరెక్టర్గా పనిచేసి కూడా అక్కడ కూడా పదవీ విరమణ జరగడం జరిగింది. మన అందరికీ ఏం తెలిసింది ఏంటి అంటే మన దేశ రక్షణ, మన దేశం ఈరోజు మనం క్షేమంగా ఇక్కడ ఉన్నాము, క్షేమంగా మనం పని చేసుకోగలుగుతున్నాము, క్షేమంగా నిద్రపోతున్నాము అంటే మన సైనికులు తమ ప్రాణాలని కట్టుబెట్టి అక్కడ తమ తమ ఫ్యామిలీస్కి దూరంగా వెళ్ళేసి చాలా కష్టమైనటువంటి ప్రాంతాల్లో, మంచు కొండల్లో, లేకపోతే ఎడారుల్లో, లేకపోతే అడవి ప్రాంతాల్లో కూడా ప్రపంచ మన చుట్టూ ఉన్నటువంటి ఎనిమీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన బార్డర్స్ని రక్షిస్తున్నారు. కాబట్టి వారి వరకు మనం ఇక్కడ క్షేమంగా ఉన్నారు. కాబట్టి వారిని మన క్యాలెండరు మనము ఇవాళ ఆవిర్భావం చేయటము, ఆ తర్వాత వాళ్ళని గురించి మనం ప్రతిసారి కూడా చెప్పుకోవడం అనేది చాలా ఒక గొప్ప విషయం. అదే ప్రకారంగా మనందరికీ మనకు ఒక శక్తి ఇస్తున్నది, మనందరికీ ముందుకు తీసుకుపోతున్నది, మన దేశాన్ని చల్లగా ఉంచుతుంది, మన పాడి పంటలతోటి మన దేశ అభివృద్ధిని కూడా చెందుతుంది. ఏంటంటే మనకు ఉన్నటువంటి భగవంతులు. కాబట్టి ఏంటి అంటే మన భగవంతుల పట్ల మన శ్రద్ధ కూడా ఉండాల్సింది మన చాలా అవసరం. వి మీడియా న్యూస్ వారిని నేను చాలా ప్రశంసిస్తున్నాను. ఎందుకంటే వీరు ఇవాళ ఒక దేశభక్తి క్యాలెండర్ ఒకటి, ఆ తర్వాత మన తెలంగాణలో ఉన్నటువంటి అమ్మవారు కానీ లేకపోతే స్వామివారు కానీ వీరందరి క్యాలెండర్స్ చేసి మనందరికీ ఒక దేశభక్తి, అదే ప్రకారంగా మన దేవుళ్ళ భక్తి కూడా మన రిలీజన్ గురించి కూడా మనకి భక్తిని తెలియజేస్తున్నటువంటి క్యాలెండర్కి వీరికి మనం చాలా ధన్యవాదాలు, అభివందనాలు చెప్తున్నాం. ఇప్పుడు ఏంటి అంటే ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఏంటి అంటే వారు సురక్షితంగా ఉన్నారు అంటే దేనివల్ల, మనం దేశము ఒకటే ఐకమత్యంగా ఉండటం అన్నది మనకి దేశం చాలా ముఖ్యం. మనం ఐకమత్యంగా ఉండి మనం గట్టిగా ఉంటే మన చుట్టుపక్కల ఉన్న దేశాలు కానీ లేక ప్రపంచ దేశాలను కానీ మనల్ని గౌరవిస్తాయి. అందుకనే మనం ఐకమత్యం అన్నది ముఖ్యము. కాబట్టి మన త్రివిధ దళాల్లో ఆర్మీ కానీ నేవీ కానీ ఎయిర్ ఫోర్స్లో మన దేశ పౌరులందరూ వెళ్ళేసేసి మన దేశాన్ని సురక్షితంగా వస్తున్నారు. కాబట్టి వారికి మేము అండగా ఉన్నాము అని చెప్పి మనం తెలియటం చాలా ముఖ్యం. అందుకనే కాబట్టి ఏంటంటే దేశభక్తి అనేది ప్రతి సంవత్సరం మనం ప్రతి సంవత్సరం 15th August కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. కాబట్టి దేశభక్తి అంటే ఏం లేదు, మన దేశాన్ని ఐకమత్యంగా మనము అందరం కలిసి ఉండడం అనేది ఒక ముఖ్యమైనటువంటి సందేశము ఇది తెలియజేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఒక మన భారతదేశం కానీ ఏ దేశం కానీ ఆ దేశం సురక్షితంగా ఉండాలి అంటే మనకి ముఖ్యమైనది మన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఈ మూడు దళాలు అన్నమాట. ఈ మూడు దళాల్లో చేరి మన దేశాన్ని సురక్షితంగా ఉంచారనుకోండి, అప్పుడు మన దేశాన్ని అభివృద్ధి చెందటానికి ఈజీగా ఉంటుంది. ఒకవేళ మన దేశమే సురక్షితం లేదనుకోండి, మనం ఏ ప్రకారంగా అభివృద్ధి చెందుతున్నాం? పాతకాలంలో అందరూ ఏంటి అంటే ఒక 30-40 సంవత్సరాల క్రితం ప్రతి ఒక్కళ్ళు కూడా మేము అమెరికా వెళ్ళాలి, లేకపోతే మేము లండన్ వెళ్ళాలి, లేకపోతే మేము జర్మనీ అనాలి. ఎందుకంటే అప్పుడు అవన్నీ అభివృద్ధి చెందిన దేశాలు. మనకి 1947లో స్వాతంత్రం వచ్చింది. ఆ తర్వాత నెమ్మదిగా నెమ్మదిగా మనం కోలుకుంటూ మనం అభివృద్ధి చెందుతూ ఉన్నాము. కానీ ఈరోజు మన భారతదేశము ప్రపంచంలో అందరికంటే వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అన్ని సదుపాయాలు కూడా భారతదేశంలో ఉన్నాయి. ఇప్పుడు ప్రపంచ దేశాల్లో అన్ని దేశాలు కూడా భారతదేశం వైపు చూస్తున్నాయి. ఎందుకంటే మన మ్యాక్సిమం జనాభా ఉంది, మ్యాక్సిమం వర్కింగ్ పాపులేషన్ ఉంది. కాబట్టి మన దేశం అంతరిక్షంలో కూడా వెళ్ళినటువంటి, మన చంద్రుని వైపు కూడా వెళ్ళినటువంటి భారతదేశము ఎన్నో రకాలైనటువంటి ప్రయోగాలు చేస్తూ కూడా ఇండస్ట్రీ ప్రకారంగా కానీ, అగ్రికల్చర్ ప్రకారంగా కానీ, ఆర్థిక ప్రకారంగా కానీ, అండ్ అన్నిటికంటే ముఖ్యమైనది సైన్యం ప్రకారంగా కూడా భారతదేశం చాలా అభివృద్ధి చెందుతుంది. మన దేశాన్ని మనం సంరక్షించుకోగలుగుతున్నాం. ఈ మధ్య రీసెంట్గా మనం చూసాం, పాకిస్తాన్ చేసినటువంటి ఒక పిరికి మాలినటువంటి ఉగ్రవాద చర్య. పిరికి మాలినంటే వారేంటి, మతం పేరు మీద తీసుకొని వారు ఎవరైతే టూరిస్టులు ఉన్నారో ఆయుధం లేనటువంటి వాళ్ళని ఒక పిరికి పందలుగా చంపినారు. అటువంటి వాటికి ప్రతీకారం అంటే ఏంటి అంటే మనం ఒక మంచి గట్టి దెబ్బ ఇచ్చాము. ఆప్ సింధూర్ చేసేసి పాకిస్తాన్లో జొరపడి వారి రేడార్ స్టేషన్లను ధ్వంసం చేసి, వారి ఎయిర్ పోర్ట్స్ని ధ్వంసం చేసి, అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్ట్ స్థావరాలు అన్ని ధ్వంసం చేసి చేయగలిగిన క్యాపబిలిటీ భారతదేశానికి వచ్చి అప్పుడు పాకిస్తాన్ మన కాళ్ళబేరానికి వచ్చిందనమాట. అటువంటి స్థమత ఉన్నది భారతదేశం. కాబట్టి ఇప్పుడు నేను అందరికీ యువతకి చెప్పాను ఏంటి అంటే, ఇప్పుడు చూస్తే భారతదేశమే మన ఇక్కడ అమెరికా కంటే బాగుంది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి నేను అందరి యువతకి చెప్పాను ఏంటంటే, సైన్యంలో ఏదైతే అంటే మీ ప్రొఫెషనలిజం అన్నది ఏంటంటే భారత సైన్యంలో చూపిస్తారంట. కాబట్టి మీ ప్రొఫెషనలిజం కోసం, మీ ప్యాషన్ కోసం మన భారతదేశానికి మీలాంటి యువతి యువకులు, ఇప్పుడు ఎందుకంటే యువతులు కూడా భారత సైన్యంలో వస్తున్నారు, యువతి యువకులందరూ భారత సైన్యంలోకి రావాలి. వచ్చి దేశ రక్షణ భాగంలో వాళ్ళు ఉంటే మీరు దేశ పురోగమనానికి భాగంగా అవుతారని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను.